Hello friends, welcome back to my channel. ఏంటి ఇంత ఫుల్ న్యాచురల్గా ఉన్నారు అనుకుంటున్నారా? వీడియో స్కిప్ చేయొద్దు. ఎవరికైనా సర్ప్రైజ్ అంటే ఏం చేస్తారు ఇంట్లో వాళ్ళు? ఎక్కువ ఉన్నాయనుకోండి మనీ, జ్యువెలరీ ఇస్తారు, లేదు ఇష్టమైన వాళ్ళకి చాక్లెట్స్ ఇస్తారు, ఫ్లవర్స్ ఇస్తారు, ఎలాంటి సర్ప్రైజెస్ అయినా ప్లాన్ చేస్తారు. నాకు మా హస్బెండ్ నిన్న ఒక షాక్, అర్ధరాత్రి ఒక షాకింగ్ లాంటి సర్ప్రైజ్ ఇచ్చాడు. ఇలా కూడా చేయొచ్చా అన్న ఇదిలో ఉన్నా నేనైతే. అదే ఇది కనిపిస్తుంది కదా సంచి నిండా, అసలు ఇగో సంచి కూడా లేపలేకపోతున్నా, ఇంత పెద్ద సర్ప్రైజ్ ఇచ్చారు. అయితే సడన్లీ జరిగిపోయింది అనమాట. ఈ సర్ప్రైజ్ ఆపుకోలేక నేను మీతో షేర్ చేసుకోవాలనేది ఇలా మళ్ళీ రెడీ అయ్యి వచ్చేంత టైం లేదు. వీడియో పోస్టింగ్కి నాకు వర్క్ ఫుల్గా ఉంది. సో వీడియో పోస్ట్ చేయాలి, ఎడిటింగ్ చేయాలి, ఇవన్నీ ఉంటాయి కదా. సో అందుకే ఏం టైం తీసుకోకుండా ఇలా న్యాచురల్గానే వచ్చేసానండి. ఇలా ఉన్నానైతే ఏమనుకోవద్దు. ఇందులో ఏమున్నాయి, ఏం సర్ప్రైజ్ ఇచ్చాడు ఏంటి అనేది అయితే నేను మీతో క్లియర్గా షేర్ చేసుకుంటా. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అదే నా చిన్న రిక్వెస్ట్. అయితే ఏంటి విషయం అంటే, నేను ఎప్పటికప్పుడు నాకు లేని ఐటమ్స్ అన్నీ ఇలా రాసుకుంటుంటా అండి. చూస్తున్నారు కదా, ఒక చిన్న బుక్ అయితే పెట్టేసుకుంటాను, ఎప్పుడు దగ్గరే ఉంటుంది అనమాట. ఇవి రాసుకుంటే నాకు తెలియకుండా ఈ పేజీ చింపుకెళ్ళిపోయాడు. ఏంటా అనుకున్నా, నాకు అర్థం కాలేదు. సడన్గా ఫోన్ చేసి నీకు ఒక సర్ప్రైజింగ్ న్యూస్ అది ఇది అని చెప్పేసి ఇలా ఒక సంచితో అయితే నా ముందు ప్రత్యక్షమైపోయాడు అర్ధరాత్రి. ఇవన్నీ మెటీరియల్స్ అండి, చూసారు కదా. ఎవరికైనా గోల్డ్ సిల్వర్ ఏదో ఇస్తారు, నాకు మాత్రం తప్పదులేండి. మనలాంటి వాళ్ళని, I mean sorry, నాలాంటి దాన్ని పెళ్లి చేసుకున్నప్పుడు కొన్ని ఎక్స్పెక్టేషన్స్ కన్నా వేరే లెవెల్లో ఉంటాయి. అయితే ఇవన్నీ ఏంటి అనేది మీతో షేర్ చేసేసుకుంటాం. మెటీరియల్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. New stock, new collection, totally new items అండి. క్లిప్ స్టోన్స్ కూడా వచ్చాయి, చామ్స్ కూడా వచ్చాయి. చాలా రోజుల నుంచి నేను కూడా ఎదురు చూస్తున్నా చామ్స్ కోసం అయితే. సో లేట్ చేయకుండా ఇవన్నీ ఓపెన్ చేసేస్తాను. నా ఎక్సైట్మెంట్ మీతో పనిచేసుకుంటాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, నా చిన్న రిక్వెస్ట్. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, మంచి కంటెంట్స్తో పెడుతున్నాను వీడియోస్, ఒక సపోర్ట్ ఇవ్వచ్చు కదా. సో లైక్ చేసేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇప్పుడైతే మెటీరియల్ అన్నీ ఓపెన్ చేస్తాను, వెయిట్ చేయండి.
సో ఫస్ట్ అయితే ఇదేదో బట్టల కవర్లో ఉంది, మనకి ఎందుకులేండి పక్కన పడేస్తున్నాను. సో నా కోసం స్నాక్స్ కూడా పట్టుకొచ్చాడు, అక్కడ స్పెషల్ ఏవో కనిపించాయని స్నాక్స్ పట్టుకొచ్చాడు. నెక్స్ట్ అయితే వ్యాక్స్ షీట్స్ అండి. సో ఫుల్గా పట్టుకొచ్చేసాడు. ఇవి నేను అసలు రాయలేదు, బట్ నాకు ఇంట్లో ఉంటాయి కదా చూస్తుంటాడు. సో కట్ట కనిపించింది అనేసి తీసుకొచ్చేసాడంట, ఇంట్లో లేవులే అని. ఇంకపోతే లక్ష్మీ చామ్స్ అండి, చాలా బరువు ఉన్నాయి, చేతిలో నుంచి కూడా ఊడిపోతున్నాయి. లక్ష్మీదేవి చామ్స్ అండి. ఇవి రీసెంట్ డేస్లో నాకైతే బాగా సేల్ అవుతున్నాయి. దీంతో నేను త్వరలో ఒక మంచి బ్యాంగిల్ డిజైన్ అయితే చూపిద్దాం అనుకుంటున్నా. అచ్చం గోల్డ్ లాగే ఉంటుందండి ఆ బ్యాంగిల్ డిజైన్ చూసాక, గోల్డ్ బ్యాంగిల్స్ ఆ 1 గ్రామ్ గోల్డ్ బ్యాంగిల్స్ అన్నట్టే ఉంటుంది. సో అది కూడా త్వరలోనే షేర్ చేసుకుంటాను. నెక్స్ట్ అయితే బిగ్ కాసులండి. ఇవైతే అయిపోయాయి మన దగ్గర, సో అందుకే ఇవి కూడా రీస్టాక్ చేసేసాను. న్యూ కలెక్షన్ అని ఓల్డ్వి చూపిస్తున్నా అనుకుంటున్నారా? లేదు లేదు, అవి కూడా ఉన్నాయి, చూపించేస్తాను. సో ఇదేంటి అంటే ఇప్పటిదాకా మన దగ్గర కటర్స్ అవే చూసారు కదా. సో ఇవైతే నేను చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా, బట్ నాకు ఇచ్చే వెండర్స్ దగ్గర లేవన్నమాట. చూసారా, రౌండ్ నోస్ ప్లేయర్ అండి, కనిపిస్తుంది కదా క్లియర్గానే, రౌండ్ నోస్ ప్లేయర్ అనమాట. వీటి కోసం అయితే నేనే వెయిట్ చేస్తాను, నాకు కూడా లేక నేను సెట్ ఉంటుంది కదండి బయట, సెట్ వైజ్గా అయితే దొరుకుతాయి అనమాట. ఇవి అదే టూల్స్ అన్నీ కలిపేసి 5 టూల్స్ కలిపేసి ప్యాకెట్లో అమ్ముతారు. నేను రీటైల్లోనే తెచ్చుకున్నాను అనమాట. నాకైతే కాస్ట్ ఎక్కువ పడ్డది, ఇప్పుడు మీకైతే అట్లా కాదు. సో ఇదనమాట, ఫుల్గా స్టాక్ అయితే తెప్పించేసానండి. ఇంకా నెక్స్ట్ అయితే చాలా ఫేవరెట్ ఐటమ్ అనే చెప్పుకోవాలి. చూసారు కదా, వైట్ స్టోన్ లైన్ అండి. అంటే మ్యాక్సిమం ఎలా ఉంటుంది అంటే అందరూ 10 మీటర్స్ ఇవ్వండి అట్లా అడుగుతుంటారు. కొంతమంది 10 మీటర్స్ కొలిచి మేము అది వేసినా చిక్కుపడిపోతుంటుంది. ఇలా అనుకోండి ఒక రోల్ వైజ్గా ఇచ్చేయచ్చు కదా అని చిన్న రోల్స్ దొరికాయండి. సో ఇప్పుడు అందుబాటులో ఉన్నాయనేసి తెచ్చాను. ఇది జస్ట్ 10 మీటర్స్ అనమాట. సో ఇలా ఎవరికైనా కావాలంటే మీటర్ అదే I mean role ఇచ్చేస్తాం, విడిగా అయితే ఉండదు. సో ఇవి కూడా కంప్లీట్ బాక్స్ అయితే వచ్చేసిందండి. కొన్ని రీస్టాక్ అయ్యాయి అన్నాను కదా, ఇవి మ్యాట్ కుందన్స్ అండి. మీకు చూస్తున్నారు కదా, 8K mat అనమాట. ఇదైతే నేను ఎన్ని ప్యాకెట్స్ అమ్మినో నాకు కూడా లెక్కలేదు అన్నట్టే ఉంది. సో అదనమాట.
ఇవైతే వైట్ స్క్వేర్ అండి. దీని స్టోన్ చూడండి, నేను జూమ్లో చూపించడానికి ట్రై చేస్తున్నా. కటింగ్ వచ్చింది చూసారా. అందరూ ఏంటంటే స్క్వేర్ని ఎలా పడితే అలా, అదే I mean స్ట్రైట్గా ఉండడం అట్లాంటివి ఇస్తారండి. మన దగ్గర చూసారు కదా, కటింగ్ ఉంటుంది అనమాట. స్టోన్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి డ్రాప్ అండి. డ్రాప్వి ఈ 2 కలర్స్ అయితే లేవని తెప్పించేసాను. రీసెంట్ డేస్లో బల్క్ ఆర్డర్స్కి ఈ కలర్స్ అన్నీ అయిపోయినాయి అనమాట, అందుకే రీస్టాక్ చేయాల్సి వచ్చింది. సో చూస్తున్నారు కదా, ఈ 2 కలర్స్ వచ్చాయి అనమాట. అండ్ ఫైనల్లీ 6K కాదండి, 8K చూస్తున్నారు కదా. 8Kలో రాణి పింక్ అనమాట. ఇది ప్రజెంట్ అయితే చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉందండి. అంటే I mean lotus కోసమేలే, ఇది కూడా అదే రండి, ఇందా చూపించాను కదా, లోటస్ కోసమే అనమాట. బట్ ఏంటంటే మీకు అది వచ్చేసి లోటస్ చేసుకోవడానికి 8K చాలామంది యూస్ చేస్తారు. ఇది పీచ్ పింక్ అండి, బేబీ పింక్ అని కూడా అనుకోవచ్చు, మీ ఇష్టం ఎలా అనుకుంటే అలా అనుకోవచ్చు. అంటే కొంతమంది ఆ పేరుతో పెడుతున్నారు, కొంతమంది ఈ పేరుతో పిలుస్తున్నారు. సో అందుకోసమే 8Kలో ఇది కూడా తెచ్చేసాను అనమాట, ఎందుకంటే నా దగ్గర ఉన్న ప్యాకెట్ అయిపోయింది. ఇవి కొంచెమే ఉంటే తెచ్చేసాను. చూసారు కదా, మ్యాట్ అనేవి మళ్ళీ దొరకడం చాలా అంటే చాలా రేర్ అన్నట్టు అయిపోయిందండి. ఇంక ఇవి వచ్చేసి హాఫ్ మూన్ అనమాట, గ్రీన్. గ్రీన్ అనేవి ఎన్నున్నా అయిపోతాయి కదండి. సో అందుకనే నేను చెప్పాను కదా చామ్స్ కోసం వెయిటింగ్ అని. ఈ చామ్స్ చూసారా, వినాయకుడు యాక్చువల్లీ కట్ చేసి చూపించాలి, బట్ కుదరలేదు. నేను మళ్ళీ జూమ్లో కూడా విడిగా వేరే వీడియోస్ అనేవి పెడతానండి. నెక్స్ట్ అయితే ఇవి కూడా లక్ష్మీదేవి చామ్సేనండి. ఇంకొక చామ్స్ ఏంటంటే రాధాకృష్ణ, చూసారు కదా. ఇది కూడా జూమ్లో చూపిద్దామంటే ఇన్ని ఇన్ని పీసెస్ మీద దాని షేప్ తెలీదండి. సో నేను ప్రతిదీ షార్ట్ వీడియో అయితే చేస్తున్నాను రీసెంట్ డేస్లో. అవి ఏంటంటే అలా చేయడం వల్ల వాళ్ళకి ఐటమ్ అనేది క్లారిటీ ఉంటుందని. ఇవి చూసారా, రింగ్ బేస్, ఏమంటారు దీన్ని, గేర్ వైర్ లాంటి రింగ్ దండి ఇది, వైర్ అనమాట టోటల్గా. మనం దీన్ని కట్ చేసేసుకొని బ్రాస్లెట్స్ కూడా చేసేసుకోవచ్చు మేకింగ్కి. సో అది ఎలాగా ప్రాసెస్ అనేది కూడా నేను ముందు ముందు వీడియోస్లో అయితే చూపిస్తాను. సో ప్రస్తుతానికైతే మనం ఇవి తీసుకొచ్చామన్నమాట. ఎంత కాదు, వెయిట్ వచ్చేసి మనకి ఇంచుమించు 400 గ్రామ్స్ వెయిట్లో తీసుకొచ్చాను అనమాట. మీకు రెస్పాన్స్ని బట్టి నేను మళ్ళీ తెప్పిస్తాను, రీస్టాక్ చేపిస్తాను. అండ్ యాంటిక్ షేడ్లో లక్ష్మీదేవి చామ్స్ అండి. ఇవి కూడా చేసుకుంటే అసలు సెట్ అనేది బ్రైడల్ లుక్ చాలా బాగా వస్తుంది. సో వీడియోలో ఎంత వద్దు అనుకోవద్దండి, మెటీరియల్ అన్నీ చూపించాలి అంటే అవుతుంది. సో 1.5 MDF ఇవి కూడా స్టాక్ అవుట్ అయ్యాయి, సో అందుకే తెప్పించేసాను. ఇక ఫైనల్లీ క్లిప్ స్టోన్స్ అండి. క్లిప్ స్టోన్స్ అయితే నాకు ఎంత చూపించినా తక్కువే అనుకోవాలి, అంతలా ఉన్నాయి. ప్రతిదీ కూడా డీటెయిల్గా ఒక్కొక్కటి చూపించేస్తాను చూడండి. ఇది వచ్చేసి డ్రాప్లో పేస్టల్ షేడ్స్ అండి. ఇది చూసారా, రైన్బో షేడ్ లాగా అనమాట. చాలా అంటే చాలా మెరిసిపోతుంటాయి. బట్ లిమిటెడ్ కలర్సే తెచ్చాను, ఎందుకంటే క్లిప్ స్టోన్స్ అనేవి కూడా దొరకట్లేదు. ఒకసారి ఉన్న కలర్స్ ఒకసారి ఉండదు. ఇది వచ్చి హనీ కలర్ లాగా ఉందండి. పీచ్ పింక్ శారీస్కి అట్లా మనకి యూజ్ ఉంటుందని I shape తీసుకొచ్చాను. అండ్ రౌండ్ షేప్ అండి, ఇప్పుడు దాకా మన దగ్గర లేవు, బట్ 5 కలర్స్ తీసుకొచ్చాను. I mean తీసుకొచ్చాడు, <laughs> సారీ మా హస్బెండ్ తెచ్చారు కదా. ఇది వచ్చేసి స్క్వేరు రైన్బో షేడ్ అండి. చూసారు కదా, చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇది వచ్చేసి I shape sky blue. ఇది ఇందా చూపించాను కదా డ్రాప్లో, వైలెట్ కలరు సిమెంట్ కలరు ఇవేంటో మిక్సింగ్ అయిపోయాయి, 2-3 క్లిప్ స్టోన్స్ కలిసిపోయాయి అనమాట పింక్. సో అందుకనే కన్ఫ్యూజ్ అయ్యాను. ఇది వచ్చేసి యాష్ కలర్ లాగా ఉంది, అటు బేబీ పింక్ షేడ్ లాగా కూడా కనిపిస్తుంది, బాగుంది. చెప్ప కదా రైన్బో లాగా మెరిసిపోతున్నాయని. సో ఇది బేబీ పింక్ అనమాట, పీచ్ పింక్ ఆ రెండు మిక్సింగ్ లాగా ఉంది. షేడ్ అయితే డిఫరెంట్గా ఉంది, చాలా బాగున్నాయండి. అయితే ఈసారి మటుకు క్లిప్ స్టోన్ కలర్స్ చూస్తే నాకు మేకింగ్ చేసేసుకోవాలనిపిస్తుంది, అంత బాగున్నాయి. ఇది కూడా చూసారు కదా, డార్క్ పీచ్ పింక్ అండి, చాలా బాగుంది దీని షైనింగ్ అయితే. రౌండ్ షేప్ అని చెప్పా కదా, ఇగోండి ఇది రౌండ్ షేప్, బ్లూ అండ్ ఇందాక చూపించింది రెడ్. ఇది గోల్డ్ కలర్ అండి. మన క్లిప్స్ మేకింగ్కి అలాంటి వాటికి యూజ్ అవుతుంది అనమాట, అందుకోసం తెప్పించాము. ఇది రెడ్ కలరు. యాక్చువల్లీ I షేప్లో రెడ్ కలర్ లేదు నా దగ్గర, నేనైతే రాసింది ఏం లేదు ఇవన్నీ. బట్ ఇవి చూసారా, 26 పీసెస్ ఉన్నాయని ఇచ్చారంట. వైట్ అండి, ఇది గ్రీన్ కలర్ అనమాట. చూసారు కదా, సారీ బాగా డబల్ షేడల్లో ఉన్నాయన్నమాట ఇవన్నీ కూడా. చాలా బాగున్నాయండి క్లిప్ స్టోన్స్ అయితే. ఇంకా ఉన్నాయండి.
మా వారు ఏదో తెచ్చుకున్నారు, ఫోన్కి పెట్టేవన్నమాట. వైర్ ఏమైనా కట్ అయిపోతాయి కదండి, కట్ అయిపోయినట్టుకి పెట్టుకోవడానికి అదేదో తెచ్చాడు, ఆల్రెడీ వాడేసాడు కూడా. సో పీచ్ పింక్ అండి, ఇది ఓవెల్ షేప్. మన దగ్గర ఓవెల్ షేప్లో కలర్స్ చాలానే ఉన్నాయి, బట్ ఆ కలర్ లేదని తెచ్చినట్టున్నారు. ఇది కూడా అదే baby pink peach pink mixing కలర్లా ఉంది, చాలా బాగుందండి. ఇది డ్రాప్లో డార్క్ పీచ్ పింక్, చాలా అంటే చాలా బాగున్నాయి కలర్ షేడ్స్ అయితే. ఇది స్కై బ్లూ, వైలెట్, రౌండ్లో పీచ్ పింక్. ఇంకేమన్నా ఉన్నాయా? ఇంకేమైతే లేవు. మా హస్బెండ్ తిని పడేసిన బిస్కెట్ ప్యాకెట్, అది కూడా పూర్తిగా తినలేదు చూసారా. తిండి అంటే అస్సలు మొగ్గరండి ఆయన. సో స్టాక్ చూసారా, ఇదనమాట ఇవాళ స్టాక్ అయితే ఇంత తీసుకొచ్చేసారు నాకు చెప్ప పెట్టకుండా. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇలాంటి సర్ప్రైజ్ గిఫ్ట్లు ఇస్తే ఎవడొద్దంటాడు చెప్పండి. సో చాలా బాగుంది. మీకు వీడియో ఎలా అనిపించింది? లెంత్ అయినా చూసినందుకు thank you so much అండి. వీడియోకి అయితే తప్పకుండా లైక్ చేసేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మెటీరియల్ అంతా కావాలి అనుకుంటే త్వరలోనే క్యాటలాగ్లో అప్లోడ్ చేస్తాను, బట్ చెప్తుంటాను కుదరదులే అనుకోండి. కానీ ఈసారి డెఫినెట్గా ట్రై చేస్తాను. చాలా అంటే చాలా వర్క్ ఉండడం వల్ల లేట్ అవుతుందండి, దయచేసి తప్పుగా అంటే ఎవ్వరు అనుకోవద్దు. అందుకోసమే షార్ట్ వీడియోలో ప్రతిదీ పోస్ట్ చేస్తున్నా. డైలీ 2 అయినా పోస్ట్ చేద్దామని ఉన్నాను, బట్ వ్యూస్ అయితే మళ్ళీ తగ్గాయి. సో ఏంటంటే యూట్యూబ్ అల్గారిథం వల్ల అట్లా అవుతుంటుంది. మేబీ ఇంకొక రీజన్ ఏంటంటే మీరు వీడియోస్ ఓపెన్ చేస్తారు, ఏదైనా ఫోన్ వచ్చిందనో లేదంటే వెంటనే ఏదైనా వర్క్ వచ్చిందనో మీరు ఆ వీడియోని అక్కడితో ఆపారనుకోండి, వ్యూ కౌంట్ అనేది పడిపోతుంది. సో మీకు ఫ్రీగా ఉన్నప్పుడు కొంచెం వీడియో మొత్తంగా చూడండి, అప్పుడే మాకు ఈ వీడియోస్ అనేవి కంటెంట్ ఉంది, వీళ్ళు చూస్తున్నారు అంటే దీనిలో ఏదో మ్యాటర్ ఉంది అని యూట్యూబ్ అనేది ఇంకొంతమందికి షేర్ చేయడం జరుగుతుంది. సో ఇంతే కాదండి, రేపటి వీడియోలో అయితే నేను వీటన్నిటి మీద ఆఫర్ అనేది పెడదాం అనుకుంటున్నాను మెటీరియల్ మీద. రేపటి వీడియో కోసం ప్లీజ్ వెయిట్ చేయండి, తప్పకుండా ఆఫర్ డీటెయిల్స్ అనేవి చెప్తాను. ఇప్పుడు ఎందుకు చెప్పట్లేదు అనుకోవద్దు, ఆఫర్ అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి నేను ఇప్పుడు చెప్పట్లేదు. డెఫినెట్గా ఇంకో వీడియోలో అయితే చెప్తాను, లేదు షార్ట్ వీడియో పెడతాను. షార్ట్ వీడియో చూడండి, కన్ఫామ్గా క్లియర్ వస్తుంది. లాంగ్ వీడియో కూడా పెడతాను, లాంగ్ వీడియోలో పూర్తి డీటెయిల్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching. Thank you so much. Bye bye.